ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistham స్థితి ప్రకరణము మూడు వందల తొంభై నాలుగవ భాగం. వశిష్ఠుని బోధ కొనసాగుతోంది. ఆత్మజ్ఞాని యొక్క పరిస్థితిని మళ్ళీ ఒకసారి మనము కళ్ళ ముందుకు తెస్తున్నారు మహర్షుల వారు. రాముల వారితో చెప్తున్నారు, రమా, ఆత్మతత్వ దర్శనంతో చిత్తం అనేది క్షీణిస్తుందయ్యా. ఇక ఆ జీవునికి సంసార సాగరం సాగరంలాగా కనపడది కదా, సంసార సాగరాన్ని సులభంగా దాటుతాడు అతడిక మళ్ళీ మళ్ళీ భ్రమలకి ఇక లోను కాడు ఒక్కసారి ఆత్మతత్వాన్ని కనుక గ్రహించినట్లయితే. ఇక అతడు అటువంటి వాడు మనస్సు ఇక బహిర్ముఖం అయ్యేటువంటి ప్రశ్నే లేదు. అతని అతని మనసు బహిర్ముఖము కాదు. ఎందుకంటే ఇంకా అతని బాహ్యమైనటువంటి పదార్థాలు ఏవి ఇంకా అతనికి పదార్థాలుగా కనపడవు, అంతా పరమాత్మగానే అతను భావిస్తాడనమాట. అతను అంతా పరమాత్మ సచ్చిత్తులు, సత్ చిత్తు ఆనందము నామం రూపం, ఐదు లక్షణాలు ఉంటాయన్న ప్రతి పదార్థానికి. ఆ సత్తు చిత్తు ఆనందాన్నే చూస్తాడు కానీ నామరూపాలన్నీ వీటిని అతనికి నా చూసే స్థితికే స్థితి నుంచి దాటిపోతాడు. కాబట్టి ఇక నామరూపాలు చూడనప్పుడు దేన్ని చూస్తాడు అతను? తన చైతన్యాన్ని, తనలో ఉన్న చైతన్యమే సర్వవ్యాపకంగా ఉన్న చైతన్యము రెండు ఒకటిగా చూస్తాడు. ఆ అక్కడ ఉన్నటువంటి పదార్థాల్లో ఉన్న సచ్చిత్తులను తనలో ఉన్న సచ్చిత్తులు అని రెండు ఒకటిగానే చూసినప్పుడు ఇంక వేరే పదార్థం అనేది అతనికి కనపడదు. అటువంటి ఎరుక ఒక్కసారి కలిగింది అంటే ఇక అది ఎన్నటికీ వదలదు. ఆ ఎరుకను అతను ఎప్పుడు దాన్ని అలాగే కొనసాగిస్తుంటాడు, తైలధారలాగా కొనసాగిస్తుంటాడు ఆ ఎరుకను. స్ఫురణనంటే ఆ తన యొక్క లోపల ఉన్నటువంటి ఆ సచ్చిత్తుల ఆ స్ఫురణని ఆ పదార్థాల్లో ఉన్న సచ్చిత్తుల స్ఫురణతో కలుపుకుంటూ పోతూ ఉంటాడు. ఇక నామం రూపం పైన ఉన్న నామరూపాలు కనపడవు వానికి. ఎక్కడా కూడా కంటిన్యూస్గా అదే భావనలో ఉంటాడు. ఎప్పుడైనా ఒక్కసారి బ్రేక్ అయిందనుకో మళ్ళీ వెంటనే దాన్ని కంటిన్యూ చేస్తాడు. ఇటువంటి స్థితిలో అతనికి శోకము ఉండదు, మోహం. నిన్న కూడా చెప్పాడు, శోకమోహాలు ఉండవు. ఎందుకు శోకమోహాలు ఉండవు? కారణ శరీర లక్షణాలు శోకమోహాలు. శోకం మోహం కారణ శరీర కారణ శరీరం పోయింది.
కారణ శరీరం పోయింది అంటే ఇంకా కారణ శరీరంలో ఉన్న కా అవే కదా, ఏవి వాసనలే కదా వృత్తులు అవుతాయి, మనసు కూడా ఉండదు. మనం వృత్తులే కదా కర్మలు అవుతాయి. కారణ శరీరం ఒక్కసారి పోతే ఇక మనసు కూడా పోతుంది, నశిస్తుంది. ఇక స్థూల సూక్ష్మ శరీరం పోయిందంటే స్థూల శరీరం ఊసే ఉండదన్నమాట. ఒకవేళ ఇంకా అతని ప్రారబ్ధం గనక కొంత మిగిలి ఉంటే ఆ కొంత ప్రారబ్ధం ఉన్నంత వరకు నడుస్తుంది. ఆ తర్వాత కుమ్మర సారే ఆగినట్లు ఆ ప్రారబ్ధం ఉన్నంత వరకు అలా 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 జరిపి ప్రారబ్ధం పూర్తి అయినాక ఇక ఆ దేహాన్ని కూడా వదిలేస్తాడు అతను. ఇటువంటి జ్ఞానుల ఎందుకు చెప్తున్నాను రామా మీకు ఇది, ఇటువంటి జ్ఞానుల యొక్క సంపర్కము ఉండాలి. ఎప్పుడు జ్ఞానుల యొక్క సంపర్కం ఉండాలి, మహానుభావుల సంపర్కం ఉండాలి. ఉదయం అని లేదు, ఇక్కడ చెప్తున్నాడు, ఉదయం అని లేదు, సాయంత్రం అని లేదయ్యా, నిరంతరం పెద్దల సాంగత్యంలో ఉండు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నీ మనసును నిరంతరము ఆ పెద్దల సాంగత్యంతో లింక్ చేసి ఉండు. నీవు ఈ సంసార సాగరం అనుకుంటే, సాగరాన్ని దాటాలనుకుంటే నీకు ఒక నావ కావాలయ్యా. ఆ నావ కావాలి, నావికుడు కావాలి. ఒక నా నావను నడిపే నావికుడు, ఒక నావా కావాలి నీకు ఈ సంసార సాగరాన్ని దాటడానికి. ఆ నావికులే మహానుభావులు, మహాత్ములు. ఆ నావే వాటి వారి యొక్క ఉపదేశాలు, ఆ నావలు వారి ఉపదేశాలు, నావికులు మహానుభావులు. వీటిని ఉపయోగించుకుని ఈ మా మహా సాగరాన్ని, సంసార సాగరాన్ని దాట, ఆ ఉపదేశాలనే నావలను ఉపయోగించుకొని ఆ నావికుల యొక్క వాళ్ళ డ్రైవింగ్, వాళ్ళ ప్లానింగ్ ప్రకారం వాళ్ళ బాటలో నడుస్తూ నువ్వు సంసార సాగరాన్ని దాటగలవు. నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు, నీ పరిస్థితి? నీవంటే రాముల వారు కాదు, మనము, మన పరిస్థితి ఎలా ఉంది? మనం ఇప్పుడు ఎలా ఉన్నాం? ఆ సాగరంలో పడి తలమునకలు అవుతున్నాం. ఎవరన్నా వస్తారా, లేవదీస్తారా మనని అని దిక్కులు చూసి వెర్రి వెర్రి కేకలేస్తున్నాం, కేకలు పెడుతున్నాం, అయ్యా రక్షించండి రక్షించండి అంటూ మునిగి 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 మునుగుతున్నాం. మరి ఎవరో ఒకరు వచ్చి మనకి, ఒక గజఈతగాడు వచ్చి దిగి మన చేతిని బట్టి బయట లాగాలి. ఎవరంటే వాడు సామాన్యుడు వచ్చి మనని ఆ సాగరం నుంచి బయటకు లాగే శక్తి వాడికి ఉండదు. ఈ గజగీత వాడు ఎట్టా ఎట్టా ఉండాలి? గజగీతగాడు ఉండాలి. నిన్ను పైకి లాగాల్సిన వాడు వాడు ముందు ఆ సాగరం యొక్క లోతు తెలిసి ఉండాలా, ఈత తెలిసి ఉండాలా. గజ ఈతగాడైతేనే నిన్ను రక్షించగలడు.
ఆ ఒక కాబట్టి ఒక సద్గురువు అయితేనే, నీకంటే బాగా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి గురువు అంటే బరువు, నీకంటే బాగా ఉన్నత స్థాయిలో ఉండి ఆ స్థాయిని నిన్ను కూడా చేపట్టి ఆ స్థాయికి నడిపించేవాడే గురువు. అటువంటి సద్గురువు నువ్వు పడిపో రక్షించండి రక్షించండి అని అరుస్తున్నప్పుడు ఆ లోతులు తెలిసిన గురువు, ఈత తెలిసిన గురువు దూకి నీ జుట్టు పట్టి బయట లాగి బయటేస్తాడు. కాబట్టి మహాత్ముల యొక్క అండ పెట్టుకో, మహాత్ముల సాంగత్యం పెట్టుకో. ఎవరైనా సరే ఫలవంతమైనటువంటి నీడనిచ్చే సజ్జనుడు అనేటువంటి చెట్టులు లేని, అంటే మహాత్ములు లేని, సజ్జనులు లేని ఎడారితో సమానమైన చోట తెలివైన వారు ఎవరు ఉండరు రామా అన్నాడు. నువ్వు తెలివైన వాడివైతే, మనం మనం తెలివైన వాళ్ళమైతే సజ్జన సాంగత్యాన్ని ఎప్పుడూ అభిలషించాలి. వాళ్ళ యొక్క చల్లని పలుకులు అనేటువంటి ఆకులు, వాళ్ళ యొక్క సత్ స్వభావము అనేటువంటి నీడ, వాళ్ళ యొక్క కరుణాపూరితమైనటువంటి చిరునవ్వు అనేటువంటి పూలు గల ఒక చంపక వృక్షం, ఏది సజ్జనుడు చంపక వృక్షంతో పోలుస్తున్నాడు. అటువంటి చంపక వృక్షం నీడ కింద ఒక్క క్షణంలో నువ్వు ఆత్మోన్నతిని, ఆత్మ విశ్రాంతిని పొందగలవయ్యా అంటున్నాడు. సరే, వెంటనే షిఫ్ట్ అవుతున్నారు వశిష్ఠ మహర్షి ఇంకొక దానికి. ఏంటంటే అని చెప్పాను కదా, యోగ వాసిష్టంలో ఒకసారి జంపింగ్ ఉంటుందన్నమాట. రామా, అసలు నీ స్నేహితుడు, అసలైన స్నేహితుడు ఎవరో నీకు తెలుసా, ఎప్పుడన్నా ఆలోచించావా అంటున్నారు. ఎవరో కాదయ్యా, నీ మనసే. ఎంచేత ఆ మనసు ఎప్పుడూ నిన్ను కనిపెట్టుకొని ఉంటుంది, ఎంతో విశ్వాసపాత్రుడుగా ఉంటుంది. కాబట్టి నీ మనసును ఎప్పుడు నువ్వు శత్రువులా చూడకు, మిత్రుడుగా చూడు. అలా చూస్తే నీకు అది ఎంతో సహాయం చేస్తుంది. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో. ఈ మనసు అనేదే నిన్ను ప్రపంచంతో బంధిస్తుంది. ఈ మనసు అనేదే పరమాత్మతో లింకప్ కూడా చేసేది. ఇది రెండు డబుల్ ఎడ్జ్డ్ నైఫ్ అని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి నువ్వు మనసుని మిత్రుల్లాగా చూడు, శత్రువులాగా కాదు. అలా చేస్తే నీకు అది బాగా సహాయం చేస్తుంది. దాని సహాయంతో నువ్వు ఈ సంసారం నుండి బయటగల బయటపడగలవయ్యా. సద్గురువు నీకు కావాలి. నీ మనసును మచ్చిక చేసుకోవడము నువ్వు చెయ్యాలి.
అంటూ, రామా నువ్వు పరమాత్మను నువ్వు ఎప్పుడు చూడగలవో తెలుసా అని ఒక ప్రశ్న వేస్తున్నాడు. నీ దేహాన్ని, శరీరాన్ని నీవు కాష్టంగా, లోష్టంగా, కాష్టం అంటే ఒక కట్టెలాగానో, ఒక ఒక ఏదో ఒక ఒక లో గట్టి ఒక ఏదో లోహము మట్టి ముద్దలాగానో నువ్వు చూడగలిగినప్పుడు నువ్వు పరమాత్మను సజీవంగా చూడగలవు. దేహాన్ని నువ్వు నిర్జీవంగా చూసినప్పుడే పరమాత్మను నువ్వు సజీవంగా చూడగలవు. ఒకే ఒక పని చేయవయ్యా, అహంకారాన్ని క్షీణింపజేసుకో. దేహాత్మభా అంటే అందుకే చెప్పాడు దేహాన్ని గురించి, అహంకారం నేహం నేను అనేటువంటి భావాన్ని క్షీణింపజేసుకో. అప్పుడు నీకు చిత్రూపమైనటువంటి సూర్యుడు నీకు ఉదయిస్తాడు. అప్పుడు నీకు పరమానందం లభిస్తుంది. ఆ చీకటి, అజ్ఞానం అనేటువంటి చీకటి నశించగానే ప్రకాశం కలిగినట్లు అహంకారం స్వస్తి చెప్పగానే ఆత్మదర్శనం నీకు కలుగుతుంది. ఈ భౌతిక శరీరం ఎలాంటిది? ఇది ఈ రోజు కన్నా ఈ శ్వాస ఆగిపోతే రేపటి కుళ్ళిపోతుంది, చద్ది అనిపించుకుంటుంది అంటున్నాడు ఇక్కడ. ఈ చద్ది అనిపించుకుంటున్న దేహం మీద నీకు అభిమానం వద్దు. ఎప్పుడు ఫ్రెష్గా ఉండే, ఎవరు ఫ్రెష్గా ఉండేది ఏది? ఆత్మ, పారమేశ్వర శరీరం అది. అది దగ్గర పెట్టుకో, అది ఎప్పటికీ చద్ది కాదయ్యా. అన్నీ డిక చద్ది అయిపో చద్ది అవడం ఏంటంటే డీకంపోజ్ అవడం అయిపోతాయి అన్నీ. సూర్యుడి నుంచి, చంద్రుడి నుంచి, ఖగోళం నుంచి, భూమండలం అన్నీ నశించిపోయేటియే. కానీ చైతన్యం మాత్రం ఎప్పుడూ నశించదు, డీకంపోజ్ అవ్వదు ఇది. ఎందుకంటే చైతన్యం అవిభక్తం, పార్ట్స్ లేవు దానికి, ఇండివిజువల్ పార్ట్స్ లేవు, హోల్ ఒకటే హోల్ అది. అది చెడు, అది నశించే అవకాశమే లేదు. ఇవే పదార్థాలు ఏంటి, దీంట్లో చైతన్యము ఉంది, అది ఉంది, ఏ పద పైన నామరూపాలతో కూడినటువంటి భౌతికమైన పదార్థం ఉంది, రెండు రెండు కలిసి ఉన్నాయి దీంట్లో. కానీ అది అందులో అన్డివి దీంట్లో డివిజన్ ఉంది, దాంట్లో డివిజన్ లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రామా, దృఢంగా నీ మనసు ఉండాలే కానీ నీకు సమస్తము దృఢంగా నువ్వు ఆత్మే ఆత్మే ఆత్మతత్వంలోనే నిలిచి ఉంటే నీకు సమస్తము ఆత్మగానే నీకు గోచరిస్తుంది. ఎక్కడ చూసినా నీకు ఆత్మస్వరూపమే గోచరిస్తుంది. అప్పుడు నీకు వాసనలు అనేటివి ఏవి నిన్ను ఇబ్బంది పెట్టవు. శుద్ధమైనటువంటి ఆత్మ ప్రకాశం నీకు దర్శనమిస్తుంది. అప్పుడు నీకు స్వరూప స్థితి తప్ప మరి నీకు ఇంకా ఏ అస్వస్థత ఉండదు అంటున్నాడు. స్వరూపంలోనే ఉంటే స్వస్థత, స్వరూపం తప్పితే అస్వస్థత. నీలో నీవు లేకుంటే అదే అస్వస్థత అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.